తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి C M Revanth Reddy good news చెప్పారు. సెప్టెంబర్ పదిహేడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించబోతున్నట్టుగా వెల్లడించారు. సచివాలయంలో వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం సెప్టెంబర్లో పది రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించబోతున్నామని, ఇందుకు సంబంధించిన వివరాలు క్షేత్రస్థాయిలో అధికారులు సన్నద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా రేషన్ కార్డు, హెల్త్ కార్డుల కోసం వివరాల సేకరణ చేపట్టబోతున్నట్టుగా తెలిపారు. పూర్తి హెల్త్ ప్రొఫైల్తో రాష్ట్రంలో ప్రతి పౌరుడికి హెల్త్ కార్డులు ఇవ్వబోతున్నట్టుగా వివరించారు. కాగా రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులను వేరువేరుగా అందించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. రేషన్ కార్డులకు అర్హులను గుర్తించేందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీని సైతం ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో ఇవాళ రాష్ట్ర సచివాలయంలో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం రేషన్ కార్డులకు, హెల్త్ కార్డుల విషయంలో కీలక ఆదేశాలు జారీ చేశారు.